Pawan కళ్యాణ్ గారి గెలుపు అనేది, పిఠాపురంలో ఆయన గెలుపు అనేది ఎవరి మీద డిసైడ్ అయ్యింది అంటే ఖచ్చితంగా అక్కడ ఓట్లు వేసే ఓటర్ల మీదే డిసైడ్ అయ్యింది. కానీ అక్కడ ఉన్న వర్మ ఎవరైతే ఉన్నారో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తి, మాజీ ఎమ్మెల్యే వర్మ ఖచ్చితంగా పూర్తిగా మనస్ఫూర్తిగా సపోర్ట్ చేస్తేనే Pawan కళ్యాణ్ గారి గెలుపు సాధ్యము అనేది. ఆయన 1,00,000 టార్గెట్ పెట్టుకున్న మెజార్టీ ఎంత టార్గెట్ పెట్టుకున్నా సరే వర్మ గనక మనస్ఫూర్తిగా సపోర్ట్ చేయకపోతే, తెలుగుదేశం పార్టీ క్యాడర్ మొత్తం పవన్నే గెలిపించాలి అని బలంగా అనుకోకపోతే, Pawan కళ్యాణ్ గారు ఎన్ని రోజులు మీటింగ్ పెట్టినా, అక్కడ ఎంత దేశానికే నెంబర్ 1 చేస్తాను పిఠాపురాన్ని అని చెప్పినా, అక్కడ ఒక ప్రత్యేక హామీలు కురిపించిన ఇవేమి అక్కడ ప్రజలు పట్టించుకోరు అనేది. ఎందుకంటే స్థానికంగా వర్మకు ఉన్న బలం అలాంటిది. అక్కడ గతంలో ఇండిపెండెంట్గా బరిలోకి దిగి మరి ఆ స్థానాన్ని గెలుచుకున్న వ్యక్తి 2019లో ఫ్యాన్ వేవ్లో ఆయన కాస్తంత తక్కువ మెజార్టీతో ఓటమి పాలయ్యారు. అప్పుడు కూడా ఆయన మంచి టఫ్ పోటీ ఇచ్చారు, అందులో నో డౌట్. సో ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు మళ్ళీ గెలుపు గ్యారంటీ అని అనుకుంటున్న టైంలో Pawan కళ్యాణ్ గారికి ఆ సీటు కేటాయించడం, Chandrababu నాయుడు గారు ఆదేశాల మేరకు ముందు కాస్తంత నిరసన వ్యక్తం చేసి, ఆవేదన వ్యక్తం చేసి కాస్తంత హడావుడి చేసినా మళ్ళీ వెనక్కి తగ్గి Chandrababu నాయుడు గారి ఆదేశాల మేరకు పవన్ని బరిలోకి తీస్తే ఆయన్ని సపోర్ట్ చేయడానికి వర్మ అండ్ టీం లేదంటే టీడీపీ మొత్తం తెలుగు తమ్ముళ్ళందరూ కూడా సిద్ధమయ్యారు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో రాజకీయ భవిష్యత్తు వర్మదే, what next అని ఒక్కసారి ఆలోచించుకుంటున్న నేపథ్యంలో Pawan కళ్యాణ్ గారిని గెలిపిస్తే నెక్స్ట్ మళ్ళీ గెలిచిన వ్యక్తులకే, సిట్టింగులకే స్థానాలు మళ్ళీ కేటాయించాలి అంటే ఆయనకి అది కనుక ఫిక్స్ అయితే, ఎందుకంటే ఇప్పుడు Pawan కళ్యాణ్ గారికి ఇంకా ఏ నియోజకవర్గం ఫిక్స్ అవ్వలేదు. ఎందుకంటే ఇంతకుముందు గాజువాక, తర్వాత భీమవరం, ఆ రెండాటిలో ఏదో ఒకటి తనదే అని అనుకుంటారు అనుకుంటే ఆ రెండింటిని వదిలేసి ఇప్పుడు పిఠాపురం వచ్చారు. పిఠాపురం వచ్చి ఇప్పుడు కనుక ఇక్కడ గెలిస్తే ఖచ్చితంగా నెక్స్ట్ కూడా మళ్ళీ ఆయనకి సీట్ ఇస్తే ఇంకా అక్కడ గెలుచుకుంటూ వెళ్తే ఇంకా హోమ్ కాన్స్టిట్యున్సీ అయిపోద్ది పిఠాపురం అనేది Pawan కళ్యాణ్ గారికి. ఇప్పుడు కుప్పం ఎలా Chandrababu గారిదో, పులివెందులు ఎలాగా జగన్మోహన్ రెడ్డి గారిదో, ఇక్కడ నారా Lokesh గారిది మంగళగిరి ఎలాగో, ఇలాగ ఒక్కొక్కరికి ఒక్కొక్క కాన్స్టిట్యున్సీ. ఇప్పుడు హిందూపురం బాలకృష్ణ గారికి ఎలాగో ఇలాగ ఒక వాళ్ళు ఎక్కడున్నా సరే ఈ నియోజకవర్గం వాళ్ళది అనే ముద్ర అయితే పడిపోయింది. ఇప్పుడు పిఠాపురంలో గెలిస్తే ఖచ్చితంగా మళ్ళీ ఆయన నెక్స్ట్ 2029లో కూడా ఆయన వస్తే అవుతాయి, ఆయన మళ్ళీ ఇదే నియోజకవర్గం కంటిన్యూ అవుతారు. అప్పుడు మరి ఈయన పరిస్థితి ఏంటి, వర్మ పరిస్థితి ఏంటి? అప్పుడు వర్మ మళ్ళీ ఇంకో నియోజకవర్గానికి వెళ్తారా, అక్కడికి వెళ్ళి గెలవగలరా? ఒకవేళ ఇప్పుడు అధికారంలోకి వస్తే ఆయనకి ఎమ్మెల్సీ ఇస్తారో లేదంటే మంత్రి పదవి ఇస్తారో ఏదో చేస్తారు. ఒకే నియోజకవర్గం నుంచి ఇప్పుడు అప్పుడు Pawan కళ్యాణ్ గారికి ఇవ్వాలి మంత్రి పదవి, ఈయన ఎమ్మెల్సీ చేసి ఎమ్మెల్సీ ఇస్తే ఊరుకుంటారా? ఆయన క్యాబినెట్లో మంత్రి పదవి ఎన్ని ఇస్తారు? అప్పుడు ఏం జరుగుతుంది? ఇదే ఒక రకరకాల ప్రశ్నలు. ఈ నేపథ్యంలోనే మనస్ఫూర్తిగా ఆయనకు సపోర్ట్ చేస్తున్నారా లేదా, వర్మ సపోర్ట్ చేస్తేనే ఆయన గెలుపు, లేదంటే కష్టమే అనే చర్చ అయితే నడుస్తుంది.